గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఒక మంచి శుభవార్త. నేను గత వీడియోలో చెప్పాను, మంచి కీలకమైన అంశంతో నేను మీ ముందుకు రాబోతున్నానని చెప్పాను. అదే సమాచారాన్ని ఇప్పుడు మీ అందరి కోసం శుభవార్తగా తీసుకువచ్చాను. అదేంటో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చూస్తున్నప్పుడే ప్రతి ఒక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగి, అది కూడా నికార్సైన నిబద్ధత కలిగిన ఒక మంచి సచివాలయ ఉద్యోగి అయితే మాత్రం ENS live channel subscribe చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ యొక్క గుడ్ న్యూస్ని మీ సహచర ఉద్యోగులతో పంచుకోండి. అదేంటో తెలుసా మీకు? చెప్పేయాలా? చెప్పేస్తాను వినండి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో 1,30,000 మంది ఉన్నారండి. వాళ్ళు జేఏసీగా ఏర్పడి ఉద్యమానికి పిలుపునిచ్చారు, ఆందోళనకు పిలుపునిచ్చారు. మొదట దాన్ని లైట్గా తీసుకున్న గవర్నమెంటు చర్చలకు పిలిచి వెనక్కి పంపించేసింది. తరువాత మీరు ఆందోళన ఉధృతం చేయడం, ఆ ఆందోళన మీద మీ యొక్క డిమాండ్ల మీద ఈరోజు ఈఎన్ఎస్ వరుస కథనాలు ప్రచురించడంతో ప్రభుత్వం గుర్తించింది, మీ యొక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ గుర్తించింది. మీ సచివాలయ శాఖ డైరెక్టర్ ఎం.శివప్రసాద్ రెడ్డి గారు ఇప్పుడే మీడియాకు ఒక ప్రకటన విడుదల చేశారు. ఆ ప్రకటన అంటే ఏంటండి? సచివాలయ ఉద్యోగుల యొక్క సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళతాం, వాళ్ళ సమస్యలను పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని చెప్పేసి మీడియాకి ఒక ప్రకటన విడుదల చేశారు. బహుశా 2 రోజుల్లో కేబినెట్ సమావేశం జరగబోతుంది. మీ యొక్క సమస్య కేబినెట్ సమావేశం దృష్టికి వెళ్ళినా వెళ్ళొచ్చు. ఈలోగా మీరు చేయాల్సింది ఏంటండి? వెంటనే ప్రభుత్వ శాఖ కూడా వెంటనే గుర్తించింది కనుక మీరు వెంటనే రాష్ట్ర గవర్నర్ నజీర్ గారిని కలిసి, అబ్దుల్ నజీర్ గారిని కలిసి మీ యొక్క సమస్యని తెలియజేయండి. సార్, మాకు రాజ్యాంగం ఆర్టికల్ 309 ప్రకారం ఆంధ్రప్రదేశ్ స్టేట్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ను మాకు పొందుపరిచింది. దాని యొక్క పూర్తి అధికారం మీదే. అందులోని రూల్ నెంబర్ 28 ప్రకారం మాకు పదోన్నతులు రావాలి, పిఆర్సీ బెనిఫిట్లు రావాలి, నోషనల్ ఇంక్రిమెంట్లు రావాలి, తర్వాత టీఏడిఏలు కూడా రావాలి. అన్ని ప్రయోజనాలు ఇతర 74 ప్రభుత్వ శాఖలతో పాటు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కూడా రావాలని చెప్పేసి విషయాన్ని మీరు గవర్నర్ దృష్టికి తీసుకుని వెళ్ళాలి. కేబినెట్ సమావేశం 2 రోజుల్లో జరుగుతుంది కాబట్టి వెంటనే మీ యొక్క సమస్యను గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వానికి సూచించే అవకాశం ఉంది. మీరు ఎక్కడా లేట్ తీసుకోవద్దు, ఎక్కడా ల్యాగ్ చేయొద్దు. వెంటనే గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకోండి. అపాయింట్మెంట్ తీసుకోలేకపోతే గవర్నర్ తాలూకా మెయిల్ ఉంటుంది, ఫ్యాక్స్ ఉంటుంది, కార్యాలయానికి పోస్ట్ అయినా చేయండి, అది కూడా స్పీడ్ పోస్ట్ చేయండి. వెంటనే లేఖ మీ లేఖ గవర్నర్ కార్యాలయానికి చేరాలి.
గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ ఏం చెప్పారంటే, మా మీడియాకి ఇచ్చిన ప్రకటనలో సచివాలయ ఉద్యోగులు ఆందోళన విరమించాలి, చర్చించి సమస్యలు పరిష్కరించుకుందాం అంటే మీకు మరోసారి చర్చలకు కబురు రాబోతుంది. అది ఎప్పుడు వస్తుందనేది మీ యొక్క ప్యానెల్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీలతో మాట్లాడిన తర్వాత బహుశా నిర్ణయం తీసుకుంటారేమో. ఈలోగా మీరు చేయాల్సింది ఏంటంటే ఉద్యోగులందరూ ఏకతాటిపైకి రావాలి, అందరూ ఏకబిగిన ఒకే నినాదంతో ముందుకు సాగాలి. అంతే తప్ప కొందరు పెన్షన్లు ఇద్దామంటే, కొందరు పెన్ డౌన్ చేద్దామంటే, మరికొందరు ఆందోళన చేద్దామంటే, ఇంకొందరు రోడ్డు ఎక్కుదామంటే ఆ రకమైన వ్యవహారం కాదు. ఎవరు ఏం చేసినా యూనిఫామ్గా చేస్తేనే ప్రభుత్వానికి తెలుస్తుంది. ఇప్పటికే మీరు వాట్సాప్ గ్రూపుల నుంచి 70% బయటకు వచ్చేశారు. ఆ విషయం రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. వెంటనే గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ ఎం.శివప్రసాద్ గారు స్పందించారు. మీడియా ద్వారా తన ప్రకటనను తెలియజేశారు. తద్వారా ఒక మెసేజ్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీ సచివాలయ ఉద్యోగులకు పంపించారు. ఈలోగా మా స్టేట్ కరస్పాండెంట్ని కూడా మేము సంప్రదించాము. సంప్రదించినప్పుడు, సార్ ఈ విషయం వాస్తవం, రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు చేస్తున్న ఆందోళన విషయమై రాష్ట్ర ప్రభుత్వం సమాలోచనలు చేస్తోంది. ఇప్పటికే అన్ని మీడియా ఆర్గనైజేషన్ల ద్వారా, పత్రికల ద్వారా, టీవీ ఛానల్ ద్వారా, youtube ఛానల్ ద్వారా విషయం రాష్ట్ర వ్యాప్తమైంది. కీలకంగా అత్యంత కీలకమైన వీడియోలు మనం మాత్రమే చేశాం. ENS live channel చేసింది. దాని అధికారిక దినపత్రిక ఈ రోజులో ఖచ్చితంగా చూపించారు. ఈ విషయాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వెళ్ళాయి. ఇప్పటి వరకు ఏ మీడియా చూపించిన విధంగా కేవలం మనం మాత్రమే చూపించాం సార్. ఆర్టికల్ 309 రూల్ నెంబర్ 28 మరియు రూల్ ఈని తాలూకా విషయాన్ని మొత్తం కూడా ENS live channel మాత్రమే చూపించింది. ఆ విషయం ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా ప్రభుత్వానికి వెళ్ళిందనే విషయం మా కరస్పాండెంట్ రుజువు చేశారు, రూఢీ చేశారు. క్లియర్గా మొత్తం అక్కడ ఏం జరుగుతుందో పిన్ టు పిన్ విశాఖపట్నంలోని హెడ్ క్వార్టర్కి సమాచారం అందించారు. ప్రకటన ఎందుకంటే అధికారికంగా మీడియాకు ప్రకటన మామూలుగా రాదండి. దానిపై రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తేనే ప్రకటన వస్తుంది. అలా స్పందించడానికి ఈరోజు దినపత్రిక INS national news agency one of the reason అయినందుకు మేము ఆనందపడుతున్నాం. ఇప్పుడు చెప్పండి, ENS live ఛానల్ని ఎందుకు సబ్స్క్రైబ్ చేయమని చెప్పామో మీకు అర్థమైందా? ఈ తాలూకా స్పందన చాలా ముందుగా రావాలి. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1,30,000 మంది మీరు ఉద్యోగులు ఉంటే అందులో కనీసం 1% కూడా మన యొక్క ఛానల్ వీడియోలను మీరు చూడలేదు. అయినా కూడా మనం ఛానల్ వీడియోల్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఈఎన్ఎస్ నెట్వర్క్, ఈరోజు దినపత్రిక విలేకరులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని 26 జిల్లాల ప్రజాప్రతినిధులకు, 175 మంది ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు అందరికీ చేరవేసే విధంగా, దాంతోపాటు ప్రత్యేకంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ కార్యాలయానికి కూడా వెళ్లే విధంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. అదేంటి సార్, మీతో పాటు చాలామంది రాశారు కదా, ఆ క్రెడిట్ మొత్తం అంతా మీరే తీసేసుకుంటారేంటి అని మీకు డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ ఆది నుంచి పోరాటం చేస్తున్నది ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ, ఈరోజు దినపత్రిక మరియు ens live ఛానల్ మాత్రమే. అందుకనే మా నెట్వర్క్ ఉపయోగించి మా యొక్క రిపోర్టర్స్ తాలూకా డేటా తీసుకొని దాన్ని కన్ఫర్మేషన్ చేసుకొని ఆ శుభవార్తని ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొని వచ్చాము. నేను చెప్తున్నాను కదా మీకు ఫస్ట్ నుంచి కూడా, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ ఉద్యోగుల పక్షాన ఉంటుంది. ఈరోజు దినపత్రిక మీ వైపు ఉంటుంది. ENS live channel మీ సమస్యలను ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకువెళ్తుందని చెప్పాను. బహుశా రేపు అనగా లక్షవారం గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ శివప్రసాద్ గారు నాకు తెలిసి సచివాలయ ఉద్యోగుల, సచివాలయ డిపార్ట్మెంట్ల ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీలకు సమాచారం అందిస్తారు, జిఏడికి సమాచారం అందిస్తారు, ప్రిన్సిపల్ సెక్రటరీ కార్యాలయానికి సమాచారం అందిస్తారు. ఉద్యోగుల ఉద్యమం ఉధృతం అయ్యేటట్టు ఉంది. దానిపై అన్ని ఛానల్స్, అన్ని పత్రికలు, ముఖ్యంగా ఈరోజు దినపత్రిక, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ వరుస కథనాలు ప్రచురిస్తోంది. అన్ని విషయాలను, రాజ్యాంగంలో పొందుపరిచిన అన్ని విషయాలను, ప్రతి విషయాన్ని కూడా తెలియజేస్తుందనే విషయాన్ని అధికారులతో చర్చించడానికి సమాయత్తం అవుతున్నట్టుగా మనకి సమాచారం ఉంది. మీరు ప్రశ్నిస్తే, మీరు స్పందిస్తే, మీరు చొరవ చూపితే ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. మహిళా పోలీసులు అయితే హోమ్ మినిస్టర్ అనిత గారిని కలవండి. గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ శివప్రసాద్ గారిని స్టేట్ లెవెల్లో ఉన్న లీడర్లు కలవండి. మిగిలిన జిల్లాల్లో ఉన్న మంత్రులను, కేబినెట్ మంత్రులను, మిగిలిన ఉద్యోగులు కలవండి. ఏకకాలంలో రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఖచ్చితంగా మీ సమస్య కేబినెట్ దృష్టికి వస్తుంది. కేబినెట్లో చర్చిస్తే వెంటనే అసెంబ్లీకి వెళ్తుంది. అసెంబ్లీలో తీర్మానం జరిగితే మీకు పదోన్నతులకు లైన్ క్లియర్ అవుతుంది. ఈ విషయాన్ని ఎవరూ కూడా, ఉద్యోగులు కూడా లైట్ తీసుకోవద్దు. మేము చెబుతున్నాం కదా, బాలుగారి ఛానల్ వ్యూస్ కోసం, కామెంట్ల కోసం, సబ్స్క్రిప్షన్ కోసం చేస్తున్నారేమో అనుకోవచ్చు. కానీ కాదండి. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకి న్యాయం జరగాలి.
ఆ యొక్క డిపార్ట్మెంట్ ప్రక్షాళనలో ఈరోజు దినపత్రిక, ENS నేషనల్ న్యూస్ ఏజెన్సీ కీలక భూమిక వహించిందనే గౌరవం కోసం మాత్రమే మేము చేస్తున్నాం. 1,30,000 మంది ఉన్నారు. ఏ ఒక్క వీడియో కూడా 50,000 కానీ 60,000 కానీ లక్ష కానీ దాటలేదు. ఈవెన్ 6,000 కూడా దాటలేదు. అయినా కూడా మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం. ఎందుకండి? మీకు ప్రయోజనం చేకూరాలి, మీకు ప్రయోజనం సిద్ధించాలి, మీరు ప్రమోషన్లు తీసుకోవాలి, మీరు నోషనల్ ఇంక్రిమెంట్లు తీసుకోవాలి, మీ పే స్కేల్ మారాలి, మీకు నోషనల్ ఇంక్రిమెంట్లు వచ్చి తీరాలి. ఇప్పుడు నోషనల్ ఇంక్రిమెంట్లు వస్తే, ఇప్పుడు మీ పే స్కేల్ మారితే, తప్పిదారి గవర్నమెంట్ కానీ జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ కానీ వర్తింపచేసిందా, నెక్స్ట్ పిఆర్సీలో మీకు వచ్చే ప్రయోజనం మామూలుగా ఉండదు. అలా ఉండకుండా ఉండాలి అన్నా, వెంటనే మీకు ప్రయోజనం సిద్ధించాలన్నా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులందరూ ఏకకాలంలో ఏకతాటిపైకి రావాలి. ఇక్కడ మళ్ళీ కోవర్ట్లు మిమ్మల్ని గాలి తీసే ప్రయత్నం చేయొచ్చు, ఇన్ఫార్మర్లు మిమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేయొచ్చు. ఎక్కడ బదరొద్దు, ఎక్కడ అదరొద్దు, మడమ తిప్పొద్దు, మాట తప్పొద్దు. ఒకే మొక్కవోని దీక్షతో ముందుకు వెళ్ళండి. మీ యొక్క సమస్యలను, మీ యొక్క డిమాండ్లను రాజ్యాంగబద్ధంగా పరిష్కరించుకోండి. ఆ విషయంలో నిజమైన మీడియా, నికార్సైన మీడియా ఎప్పుడు మీ వెంట ఉంటుంది. అట్ the same time మాకు ప్రయోజనాలు కావాలి, మేము ఉద్యోగులము, సాటి ఉద్యోగులతో పాటు మాకు కూడా న్యాయం జరగాలని ఏ ఉద్యోగి అయితే నిజంగా అనుకుంటున్నారో, ఏ ఉద్యోగి అయితే గౌరవంగా ఉండాలనుకుంటున్నారో, ఏ ఉద్యోగికి అయితే ప్రయోజనం సిద్ధించాలనుకుంటున్నారో అలాంటి నిజమైన ఉద్యోగులు, నికార్సైన ఉద్యోగులు, సార్ మేము ప్రజలకు సేవ చేస్తున్నాం అనుకునే ఎవరైతే సేవకులుగా భావిస్తున్నారో వాళ్ళు మాత్రమే ENS live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలా ఫీల్ కాని వాళ్ళు ఎవరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినా కూడా మాకు ప్రాబ్లం లేదు. కానీ మాకు కావాల్సింది మీ ప్రయోజనం. వీడియోలు చేస్తున్నందుకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా నెవర్ మైండ్, ప్రాబ్లం లేదు, మేము అడగము. ఎందుకంటే ఏకకాలంలో విషయం తెలుస్తుందని మాత్రమే సబ్స్క్రైబ్ చేయమంటున్నాం, లైక్ చేయమంటున్నాం, షేర్ చేయమంటున్నాం, కామెంట్ చేయమంటున్నాం, మీ యొక్క ఆలోచనలు తెలియజేయమంటున్నాం. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఉద్యోగ సంఘాలందరూ ఏకతాటిపైకి రావాలి, వెంటనే గవర్నర్ కలవాలి, మీ యొక్క డిమాండ్లను పరిష్కరించుకోవాలి. గవర్నర్ అపాయింట్మెంట్ దొరకకపోతే గవర్నర్ పేషీకి ఫ్యాక్స్ చేయండి, మెయిల్ చేయండి, గవర్నర్ తాలూకా ఎక్స్ అకౌంట్కి మెసేజ్లు పెట్టండి, ఫేస్బుక్ ద్వారా మెసేజ్లు పెట్టండి, లింక్డ్ఇన్ ద్వారా మెసేజ్లు పెట్టండి, ఇన్స్టాగ్రామ్ ద్వారా మెసేజ్లు పెట్టండి. మొత్తం ఆల్ సోషల్ మీడియా యాక్టివిటీస్ని, సోషల్ మీడియాను వాడుకోండి. వెంటనే సమాచారం గవర్నర్ కార్యాలయానికి చేరాలి. చేరితే మీకే బెనిఫిట్. నాకు తెలిసి ఇప్పుడు ఇదే ఆందోళన కంటిన్యూ అయితే రాబోయే 2 రోజుల్లో జరగబోయే కేబినెట్ సమావేశంలో మీ యొక్క సమస్య మేజర్ టాపిక్ కాబోతుంది, అవుతుంది. అలా అవ్వాలంటే మీరందరూ కూడా ఏకతాటిపైకి రావాలి. అట్ the same time మహిళా పోలీసులు కూడా ఇక్కడ ఒక మాట సూచించబోతున్నాం. మీరు వెంటనే హోమ్ మినిస్టర్ అనిత గారిని కలవాలి, కలిసి మీ యొక్క రిప్రజెంటేషన్ తెలియజేయాలి, మీ యొక్క ప్రాబ్లం తెలియజేయండి. మాకు 6.5 ఏళ్ళుగా డిపార్ట్మెంట్ అలాట్మెంట్ లేదండి, మమ్మల్ని గాలిలో పెట్టారు, మాకు అర్జెంటుగా డిపార్ట్మెంట్ ఇవ్వండి అని చెప్పండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో పోలీసులకు వెళ్ళాలని, యూనిఫామ్ వేసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, రాష్ట్ర ప్రభుత్వంలో చాలా సివిల్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, మహిళా పోలీస్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, ఉమెన్ పోలీస్ స్టేషన్లో పోస్టులు ఖాళీలు ఉన్నాయి. అందులోకి మిమ్మల్ని డెప్యూట్ చేయమని అడగండి. లేదనుకుంటే పోలీస్ రిక్రూట్మెంట్ ద్వారా మిమ్మల్ని మళ్ళీ నియామకం చేయమని అడగండి. దానికోసం ప్రత్యేకంగా ఆర్డినెన్స్ గవర్నర్ దగ్గర నుంచి ఆర్డినెన్స్ తీసుకోండి మేడం, మీ దగ్గర ఏమాత్రం అవకాశం ఉందని చెప్పండి. ఆవిడకి మొత్తం తెలుసు, సర్వీస్ రూల్స్ తెలుసు, ప్రమోషన్ ఛానల్ తెలుసు, రాజ్యాంగంలోని ఆర్టికల్ 309 సంబంధించి విషయం తెలుసు, తర్వాత రూల్ ఈ తెలుసు, రూల్ 28 కూడా ఆమెకు బాగా తెలుసు. ఎందుకంటే ఆమె బేసిక్గా గవర్నమెంట్ టీచర్గా పనిచేశారు. ఆ సమయంలో ఎన్నో ఉద్యమాలు కూడా చేశారు. ఆమె ఉద్యమాలకు పెట్టింది పేరు కాబట్టి ఖచ్చితంగా మీ మహిళా పోలీసులందరూ కూడా వెళ్ళి ఆమెను ప్రసన్నం చేసుకుంటే, ఆమె దగ్గరికి వెళ్ళి మీ సమస్య తెలియజేస్తే, మేడం మీరు సచివాలయంలో సచివాలయ ఉద్యోగులకు సంబంధించి అసెంబ్లీలో చర్చ జరిపారు, శాసనమండలిలో చర్చ జరిపారు, మీకు అవకాశం వచ్చింది, ఇప్పుడు మాకు హెల్ప్ చేయండి అని చెప్పి అడగండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఈలోగా మంత్రుల దృష్టికి కూడా మీడియా తీసుకెళ్తుంది. ఇటీవల కాలంలో 4-5 మంత్రుల దృష్టికి కూడా ఈరోజు దినపత్రిక తీసుకెళ్ళింది. ENS national news agency కూడా వాళ్ళ ముందు సచివాలయ ఉద్యోగుల తాలూకా ప్రమోషన్లు, నేషనల్ ఇంక్రిమెంట్లు, సర్వీస్ రూల్స్ సంబంధించి మొత్తం అన్ని అంశాలు కూడా ప్రశ్నించింది, వాళ్ళ దృష్టికి తీసుకుని వెళ్ళింది. పట్టణ పురపాలక సంబంధించిన ఉద్యోగులు కూడా మంత్రి నారాయణ గారిని కలవాలి. At the same time fisheries department సంబంధించిన వాళ్ళు కానీ, తర్వాత మన వీళ్ళు ఎవరండి, మన యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కూడా కింజరాపు అచ్చెన్నాయుడు గారిని కలవాలి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సెక్రటరీలు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని కలవాలి. తర్వాత డోలా వీరాంజనేయ స్వామి గారిని కలవాలి. ఇలా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ మంత్రులను కలిసి మీ యొక్క రిప్రజెంటేషన్ తెలియజేయడం ద్వారా మీకు మంచి రోజులు రాబోతున్నాయి. నేను మళ్ళీ మీకు ఒక గుడ్ న్యూస్తో నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు అసలైన విషయం తీసుకొస్తాను. నేరుగా గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్తో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. మా స్టేట్ నెట్వర్క్ ద్వారా వాళ్ళ యొక్క అధికారులతో యొక్క పర్మిషన్ తీసుకొని, అధికారుల దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క విషయాన్ని కూడా స్టేట్ హెడ్ క్వార్టర్ తెలిసే ఏర్పాటు చేస్తాం. అంతవరకు తాజా సమాచారం కోసం ఎవరైతే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ కూడా వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. kutami ప్రభుత్వం మీకు గుడ్ న్యూస్ చెప్పే అవకాశాలు చాలా దగ్గరలో ఉన్నాయి. అది కూడా మీరు అందరూ కూడా ఏకతాటిపైకి వస్తేనే. లేదు ఎవడి రాజ్యానికి వాడే అధిపతి, ఉన్న 68 యూనియన్లను తెర మీద తీసుకొస్తాం అనుకుంటే మీ కర్మ, ఎప్పటికీ మీరు మీ యొక్క సమస్యలను పరిష్కరించుకోలేరు. అలా అంటున్నాను ఫీల్ అవ్వద్దు. ఎందుకంటున్నానంటే మీలో చైతన్యం రావాలి, మీలో కసి రావాలి, మీలో పట్టుదల రావాలి, మీ యొక్క సమస్యలు పరిష్కారం కావాలి. అంతవరకు stay tune ENS live channel. Next వీడియోలో మరొకసారి కలుద్దాం. మీ ENS Balu signing off, Visakhapatnam నుంచి.